నర్సరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండలం రొంపిచర్ల గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగిన శ్రీ శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శంకరేశ్వర స్వామి తిరునాళ్ల మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న నర్సరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి తిరునాళ్ల సందర్భంగా శివాలయంలో ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం వైఎస్ఆర్ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఉల్లాసంగా, ఉత్సాహంగా నిర్మించుకున్న ప్రభ దగ్గరికి చేరుకొని మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఐకమత్యంగా నిర్మించిన ప్రభ ఇది. అందరూ కలిసికట్టుగా మేమందరం కలిసి ఉన్నాము అని చెప్పి ఈరోజు మనం ఈ మండలానికి కూడా సందేశం పంపించిన ప్రభ ఈ ప్రభ అని గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం వచ్చి 10 నెలలు కావస్తా ఉంది. ఎవరన్నా సంతోషంగా ఉన్నారా సోదరులారా? రైతులు సంతోషంగా ఉన్నారా? రైతు కూలీలు సంతోషంగా ఉన్నారా? మిరపకాయలు ఎంత అమ్ముతున్నారు? 10,000 రూపాయలు అమ్ముతా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో 20,000 పైరు చిలుకన్నాం. కందులు ఎంత అమ్ముతున్నారు? 6,000 అమ్ముతున్నారు. గతంలో 10,000 అమ్మాం, ధాన్యం 2,000 అమ్మాం అప్పుడు, ఇప్పుడు 1,500 అమ్ముతున్నాం ధాన్యం. కాబట్టి రైతులు సంతోషంగా లేరు. రైతు కూలీలు ఈరోజే పేపర్లో చూసాం, ఈ పనికి ఆహార పథకం కింద దాదాపు 75,750 కోట్ల రూపాయలు వాళ్ళ బాకీలు పెట్టారు. ఇవాళ 4 నెలల నుంచి వాళ్ళకు కూడా ఈరోజు డబ్బులు వేసే కార్యక్రమం లేదు. మరి అట్లానే విద్యార్థులు సంతోషంగా ఉన్నారా? యువత సంతోషంగా ఉందా? డిఎస్సి ఎప్పుడు ఇస్తానన్నాడు? రాగానే మొదటి సంతకం డిఎస్సి, ఎప్పటి వరకు కూడా దిక్కు లేదు. మరి అమ్మఒడి ఎప్పుడు ఇస్తాన్నాడు? అమ్మఒడి సంగతి ఏంటి? ఏమీ లేదు, అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు. డ్వాక్రా అక్క చెల్లెలకి అమ్మ పంగనామాలు పెట్టాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు 26,000 కోట్లు ఇచ్చాడు వాళ్ళకి 5 సంవత్సరాల కాలంలో. ఇప్పుడు వడ్డీ కూడా ఇవ్వట్లేదు. బ్యాంకులకు వెళ్ళి నెలకి 5,000 10,000 రూపాయలు కట్టుకుంటున్నారు ఇవాళ డ్వాక్రా గ్రూపులు. నన్ను ఎవరో చెప్తున్నారు బ్యాంకులన్నీ ఖాళీగా ఉన్నాయంట.